Good morning, welcome to my channel. నేను తోటకూర మొక్కలు వేసానండి. చూడండి, నేను తోటకూర మొక్కలు వేస్తే ఇది పునర్నవ వచ్చిందండి. ఎంత బాగుంది చూడండి, ఎంత పునర్నవండి, ఎంత బాగున్నాయి చూడండి. తోటకూర మొక్కల బదులు పునర్నవ వచ్చిందండి. మా రూఫ్ కట్ల కొత్త మొక్కలు వేసామండి. 2 వీక్స్ అయిందండి వేసి. చూడండి ఎంత బాగా వచ్చాయి చూడండి. తోటకూర కంపోస్ట్ ఎరువు చాలా ఎక్కువ వచ్చింది కదండి. సంవత్సరం మొత్తం మొక్కలకి అన్ని మొక్కలకి సరిపోతుంది. మళ్ళీ ప్రత్యేకంగా మనం ఎక్కడ కొనాల్సిన అవసరం లేదు. మనం కంపోస్ట్ ఎరువు కొనాలంటే బోల్డ్ కాస్ట్, బోల్డ్ డబ్బులు ఖర్చు పెట్టాలి కదండి. మన సొంతంగా ఇలాగా కిచెన్ వేస్ట్లతోనే బాదం ఆకులు, కిచెన్ వేస్ట్, కోకోపీట్తో ఎంత మంచి ఎరువు తయారైంది చూడండి. ఇదో ఇవన్నీ బాదం ఆకులు ఎంత చక్కగా తయారైంది చూడండి. మేము గెత్తం ఎక్కడ కొనమండి, మా ఇంట్లో తయారైన కంపోస్ట్ ఎరువునే వాడతాం మొక్కలకు ఎరువుగా. మట్టిలా గుల్లగా ఉంటే మొక్కలు చాలా బాగా వస్తాయి, వేరు లోపలికి దిగుతాయి, మొక్కలు బాగా ఏపుగా బాగా పెరుగుతాయి. ఇలా ఉండాలండి మట్టి. వర్షాలు స్టార్ట్ అయ్యాయి కదండి, అందుకే మా రూఫ్ గార్డెన్లో ఆకుకూరల మొక్కలు వేసాను చూడండి. ఇది చుక్కాకండి. ఈ చుక్కాకు, మెంతులు, గోంగూర గింజలు, తోటకూర గింజలు, పాలకూర గింజలు వేస్తాను. వీటితో పాటు బరబడలు కూడా వేస్తాను. బరబట్ట గింజలు. ఇవన్నీ ఇవాళ మా రూఫ్ గార్డెన్లో మొక్కలు వేస్తున్నాం. ఇవన్నీ గింజలు గింజలు నాటుతున్నాం. సీడ్స్ విత్తనాన్ని ఇలాగ ఎండబెట్టాలండి. బాగా ఎండబెట్టి అప్పుడు వేస్తే మొలకలు బాగా వస్తాయి. ఈ కుండీలు వేసాం కదండి, ఇంకో కుండీలు కూడా వేస్తాను గోంగూర విత్తనాలు. ఇది లోపలికి వెళ్ళాలి. ఇదిగో నాలుగు నాలుగు గింజలు తీసుకొని ఇలాగ వేయాలి.
గోంగూర గింజ 4 రోజులకు వచ్చేస్తాయండి మొలకలు, చాలా త్వరగా వచ్చేస్తాయి. అన్ని ఆకుకూరల కంటే గోంగూర విత్తనాలు స్పీడ్గా మొలకలు వస్తాయి. ఆకుకూరలు గింజ చేయడానికి మట్టి మనం ఇలాగా తయారు చేసుకోవాలండి. బెత్తం, తర్వాత కిచెన్ వేస్ట్ అన్నీ కలిపి మట్టిలో యాడ్ చేయాలి. మట్టి కలిపి తయారు చేసుకోవాలి. మట్టి ఎంత లూజ్గా ఉంటే గింజలు అంత బాగా మొలకలు వస్తాయి. గోంగూర గింజలు ఇలా ఉంటాయి, ఇలా లోపల గుత్తారు. ఒక కుండీ వేస్తాను, 2 కుండీలు గోంగూర గింజలు వేస్తాను. అయిపోయింది. కూరండి, ఇది కొంచెం పుల్లగా ఉంటుంది కదా, పప్పులోకి చాలా బాగుంటుంది. చుక్కాకు సి విటమిన్ ఎక్కువ ఉంటుందండి. కొంచెం లోపలికి వెళ్ళండి గింజలు. మట్టి కొట్టి గట్టిగా ఉంటే నీళ్ళు పోసినప్పుడు తేలిపోకుండా, విత్తనాలు తేలిపోకుండా ఉంటాయి, బాగా మొలకలు వస్తాయి. తోటకూర గింజలు చూడండి, సన్నగా ఆవాల్లాగా ఉంటాయి. మట్టిలా సాఫ్గా చేసుకోవాలి. ఇది పలచగా చల్లాలి, సరిపోతాయి. లేకంటే విత్తనాలు లోపలికి వెళ్తాయి. మట్టి ఎంత బాగుంది చూడండి.
ఇవి కొంచెం లేటుగా మొలకలు వస్తాయి. ఇలా కూడా వేయించాను విత్తనాలు. చూడండి, ఇలా కన్నాలు పెట్టేసి ఒక్కో దాంట్లో ఒకటి వేయడమే, ఒక గింజ ఒక దాంట్లో వేస్తాను. విత్తనాలు గింజలు వేసాం కదండి, ఆకుకూర గింజలు వేసాం కదా, ఇదిగో నీళ్ళు పలితే తెలదు. విత్తనాలు బాగా నానాలండి, నానితే బాగా మొలకలు వస్తాయి. మెంతులండి. వర్షాలు పడుతున్నాయి కదండి, కొత్త మొక్కలు వేసాను, ఎంత బాగా వచ్చాయి చూడండి బెండ మొక్కలు. ఇవన్నీ బెండ మొక్కలే. బెండ మొక్కలతో పాటు ముందు పునర్నవ వస్తుందండి. చూడండి, కెత్తలో ఉంటాయి కదా ఇవన్నీ విత్తనాలు మనం వేయకుండా వచ్చేస్తాను పునర్నవ. ఎంత పునర్నవ ఎంత బాగా వచ్చింది చూడండి, ఎంత పునర్నవ ఆకులు. ఫోటో వంగనారండి, వంగ విత్తనాలు వేసాను, సీడ్స్, బ్రింజాల్ సీడ్స్ వేసాను, ఎంత బాగా వచ్చాయి చూడండి. ఇవంతా వంకాయ విత్తనాలు, వంకాయ నారు. ఇంకా సీడ్స్ వస్తున్నాయి చూడండి. 2 వీక్స్ అయిందండి వేసి, ఎంత బాగా వచ్చాయి చూడండి. చూడండి బీర, టమాటా, మిరప, ఇదే బెండ, ఇదండి బెండ మొక్కలు. ఇవన్నీ బెండ మొక్కలు వేసాను, చాలా బాగా వచ్చాయి కదండి. కొత్త ఇదిగో తోటకూర మొక్కలు వేస్తే పునర్నవ వచ్చాయి చూడండి. ఇవన్నీ పునర్నవ ఎంత బాగున్నాయి చూడండి తాజాగా.
కాకర, దాని బీర, బీర పదండి, ఇది బీర కొత్త మొక్కలు వేసాం. తోటకూర అండి తాజాగా ఎంత బాగుంది చూడండి. ఇది గింజ 3 వీక్స్ అయిందండి, చాలా బాగా వచ్చాయి కదండి. ఏదో టబ్బు 3 టబ్బులు వేసాను, 3 కుండీలు వేసాను, ఎంత బాగా వచ్చాయి చూడండి. తోటకూర మా రూఫ్ గార్డెన్ తోటకూర అండి. మా రూఫ్ గార్డెన్లో కుండీల్లో తోటకూర హార్వెస్టింగ్ అండి. వెళ్ళ తాజాగా ఎంత బాగుంది చూడండి. లేత కాళ్ళతో పాటు వండుకోవచ్చండి. ఈ ఆకుకూరని మనం పప్పుతో కలిపి వండుకోవచ్చు. పప్పుతో కలిపి వండుకుంటే ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి కదండి, ఆరోగ్యం చాలా మంచిది, బోన్ స్ట్రాంగ్గా తయారవడానికి బాగా ఉపయోగపడుతుంది. ఈ తోటకూరలో కాల్షియం, ఐరన్ అధిక మోతాదులో ఉంటుందండి. ఇందులో ఉండే కాల్షియం బోన్ స్ట్రాంగ్గా తయారవడానికి, ఇంకా కీళ్ళ నొప్పులు తగ్గడానికి, మోకాళ్ళ నొప్పులు తగ్గడానికి బాగా దోహదపడుతుంది. ఆరోగ్యం దివ్యోషధండి. ఫైబర్ అధిక మోతాదులో ఉంటుంది కదా, తోటకూరలో ఉండే ఫైబరు జీర్ణశక్తిని పెంపొందిస్తుంది, డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ తగ్గిస్తుంది బాగా. కాన్స్టిపేషన్, మలబద్ధక సమస్య నివారణ కూడా బాగా దోహదపడుతుంది. మా రూఫ్ గార్డెన్లో వైట్ చామదుంపలండి. మా రూఫ్ గార్డెన్లో చామదుంపలు ఎన్ని వచ్చాయి చూడండి. ఇది ఇంకా ఇవన్నీ తీయాలండి, ఇవన్నీ చామదుంపలే. 2 కుండీలు తీసాను, ఇది 2 కేజీలు పైన వచ్చాయి కదండి. ఇవన్నీ దుంపలండి, బాగా కడగాలి ఇవన్నీ. నల్ల వంకాయలు వచ్చి చూడండి. మా రూఫ్ గార్డెన్లో వంకాయలండి ఇవన్నీ కూడా. మా రూఫ్ గార్డెన్లో చామదుంపలండి ఎంత బాగా వచ్చాయి చూడండి. ఇదిగోండి, చాలా బాగా వచ్చాయి కదండి. 2 కేజీలు 3 కేజీలు వచ్చాయండి ఇంచుమించు. ఇప్పుడు కాయ ఉందండి, ఎన్ని కాయలు వచ్చాయి చూడండి, 2 కేజీల పైన వచ్చింది. తాజాగా లేతగా ఎంత బాగున్నాయి చూడండి. బీరకాయ ఆరోగ్యం చాలా మంచిదండి.
వామాకండి, గుబురికి ఎంత బాగా వచ్చింది చూడండి.
కర్పూరవల్లి, కర్పూరవల్లి.
బరబాటీలండి ఎంత బాగున్నాయి చూడండి, చాలా పెద్ద పెద్దగా వచ్చాయి చూడండి. ఎంత పొడవు చూడండి, చాలా పొడవు ఉన్నాయండి బరబాటి, ఎంత బాగున్నాయి చూడండి. తాజాగా ఎంత బాగున్నాయి చూడండి ముల్లంగి, చాలా పెద్దగా వచ్చాయి కదండి. ఇంకా గుండెల్లో ఉన్నాయండి, ఇంకా అవి కొద్ది పెద్ద అవ్వాలి. ఈ గింజలు వేసి 2 మంత్స్ అయిందండి. 2 మంత్స్ ఎంత బాగా వచ్చాయి చూడండి. ఆరోగ్యానికి చాలా మంచిదండి. మా రూఫ్ గార్డెన్కి ఎంతమండి శామదుంపలు, శామాకులు ఎంత అందంగా ఉన్నాయి చూడండి. ఇలా పచ్చగా కలకలలాడుతూ మొక్కలుంటే, రోజు ఉదయం సాయంకాలం మొక్కలు చూస్తుంటే, వాటి రోజు నీళ్ళు పోసి పెంచుతుంటే ఎంత హ్యాపీగా ఉంటుందండి. స్వర్గం నరకం ఎక్కడో లేవండి, మనలోనే ఉన్నాయండి. మనం ఎప్పుడు హ్యాపీగా తృప్తిగా సంతోషంగా ఉంటే అదే స్వర్గం. మనం ఎప్పుడు ప్రతిదానికి బాధపడుతూ వాళ్ళకుంది వీళ్ళకి లేదు మనకు లేదని బాధపడుతూ ఉంటే అదే నరకం అండి. ఇప్పుడు మనం చిన్న విషయాన్ని కూడా పెద్దగా ఊహించుకొని మనం బాధపడుకుంటాం. ఆనందో బ్రహ్మ అంటారు కదా, మనం హ్యాపీగా ఆనందంగా ఆరోగ్యంగా ఉంటే అదే స్వర్గం. శంఖం పూల మొక్కలు రెండు ఉన్నాయండి, మెట్ల దగ్గర ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది చూడండి. ఈ మొక్క నిండా పూలే, ఎన్ని పూలు వచ్చాయి చూడండి. హెల్త్ is wealth అన్నారు కదా పెద్దలు, ఆరోగ్యమే మహాభాగ్యం అని. ఆరోగ్యానికి మించిన ఐశ్వర్యం లేదు. అంటే మనందరం కూడా ఇలాగా మన రూఫ్ గార్డెన్లో మంచి మంచి ఆకుకూరలు కూరగాయలు పండించుకొని తింటూ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి కదండి. అందుకే మాటి మాటికి ఇలాంటి రూఫ్ గార్డెన్ పెడుతున్నాను మీకు. అందరూ హ్యాపీగా ఆరోగ్యంగా ఉండాలి.
ఈ మొక్కల్ని చిన్నపిల్లలాగా పెంచుతామండి. ప్రతిరోజు చూసుకుంటూ ఎంత చాలా హ్యాపీ ఫీల్ అవుతుంటాం. నేను ఎక్కడ ఊరు వెళ్ళినా కూడా, క్యాంప్ వెళ్ళినా, మా అమ్మగారింటికి వెళ్ళినా కూడా 2 రోజుల కంటే ఎక్కువ ఉన్నాను. అమ్మో నా మొక్కలు ఏమైపోయి, నా బిడ్డలు ఏమైపోయి అని పరిగెట్టుకుంటూ వచ్చేస్తాను. మొక్కలంటే అంత ప్రాణం అండి. ఎంత బాగున్నాయి చూడండి మా రూఫ్ గార్డెన్. అంజీరాలు ఒకే చూడండి ఎన్ని వచ్చాయి చూడండి. చెట్టు నిండుగా కాయలు కానీ ఎంత బాగున్నాయో. ఇంకా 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 చూడాలనిపిస్తుంది కదా. తమలపాకులు ఎంత బాగున్నాయి చూడండి, ఎంత పెద్ద ఆకులు వచ్చాయి. తమలపాకు మొక్కలు ఆకులు ఎంత తాజాగా ఎంత బాగున్నాయి చూడండి. మెట్లకి బాగా లేసాయండి. పైన తిప్పతీగ ఉందండి. తిప్పతీగ ఎంత బాగా పాకింది చూడండి పైకి. ఇక్కడ చూడండి ఎంత బాగా వచ్చింది పొనగంటాకు. మా రూఫ్ గార్డెన్లో పొనగంటాకండి ఎంత బాగుంది చూడండి తాజాగా. ఆయుర్వేద ఔషధం. రూఫ్ గార్డెన్లో తోటకూర అండి చూడండి. ఒక్క మొక్క ఎంత ఎంత ఆకు వచ్చింది చూడండి. కుండీలో ఒకే ఒకే చెట్టు ఎంత వచ్చింది చూడండి. మీరు కూడా ఇలా రూఫ్ గార్డెన్లో ఆకుకూరలు పండించుకొని వీడియో పెడతారు కదండి. వీడియో నచ్చిందండి అందరికీ. Thank you for watching. అందరికీ ధన్యవాదాలండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తారు కదండి. Thank you for watching. అందరికీ ధన్యవాదాలండి. Thank you.